అందరూ సంతోషంగా ఉండడమే అసలైన సంక్రాంతి పండుగని నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ తెలిపారు. నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం పలువురు దాతల సహకారంతో 600 మంది నిరుపేదలకు నిత్యావసరాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముక్కాల ద్వారకానాథ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా నిరుపేదలకు నిత్యావసరాల కిట్లను అందజేశారు. అనంతరం ముక్కాల మాట్లాడుతూ ప్రజలందరూ సంక్రాంతి పండుగలను సంతోషంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్ కోట సూర్యనారాయణ, అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పేర్ల సీతారామరావు, కార్యదర్శి బైసాని జ్యోతిప్రసాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ సురేష్, అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగ కమిటీ సభ్యులు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటిలాగా కూడా ఈ సంవత్సరం కూడా మన సంక్రాంతి పండగ, మన పెద్దల పండగ కార్యక్రమం ద్వారా 600 కుటుంబాలకి సంబంధించి ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి రాము గారు కానీ, జ్యోతిప్రసాద్ గారు కానీ, వారికి సహకరించినటువంటి మిత్రులు, అలాగే ఎవరైతే మనకి స్పాన్సర్స్ ఉంటారో వాళ్ళందరికీ మీ తరపున నా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనం పండగ అంటేనే ఏదైతే మొదటగా మనకు వచ్చే భోగి, సంక్రాంతి, కనుమ, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలలో అనాదిగా మనందరం కలిసి సంతోషంగా చేసుకుంటున్నటువంటి పండగ ఈ యొక్క సంక్రాంతి పండుగ. అందులో భాగంగానే భోగిలో ఏదైతే మనలో ఉన్నటువంటి అశుద్ధులన్నీ కూడా భోగిలో వేసి మంచిని స్వాగతిస్తూ తీసుకొచ్చుకొని రాబోతున్న రోజుల్లో గతంలో ఉన్న చెడుని అక్కడికి ఆపి మంచితో ప్రయాణం చేసే భోగి. సంక్రాంతికి సంబంధించి మన పెద్దలు మనకు చూపించినటువంటి మార్గంలో వాళ్ళని స్ఫురించుకుంటూ వారు చూపించినటువంటి మార్గంలో నడిచే కార్యక్రమం సంక్రాంతి. కనుమ పండగకి సంబంధించి ఏదైతే పంటలు పండి ఆ పంటల్ని ఇంటికి తీసుకొచ్చే క్రమంలో మనకి సహకరించినటువంటి పశు ప్రత్యక్షాదులన్నిటికీ కూడా పూజలు గౌరవించే కార్యక్రమాలు. 600 కుటుంబాలకి సంబంధించి ఈరోజు అన్ని రకాలైనటువంటి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి ఆనాడు ఎవరైతే రైతులు ఉన్నారో ఈనాడు వాళ్ళే మళ్ళీ వ్యాపార రంగంలో వచ్చి నాతో నా సమాజంలో నాతో పాటు ప్రయాణం చేస్తూ నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఆ ఆనందంగా ఉండాలి అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఆ పండగ జరిగే కార్యక్రమానికి సంబంధించి ఇవన్నీ సరుకులు వాళ్ళకి చేరి వాళ్ళు ఆనందంగా ఉంటేనే మేమందరం కూడా ఆనందంగా ఉంటామని చెప్పి మా పూర్వీకులు మాకు చూపించినటువంటి దారి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందే తప్ప ఇది ద్వారకానో జ్యోతి ప్రసాదో లేకపోతే శ్రీరామ్ సురేషో రామునో సూర్యుదో కాదు. తరతరాలుగా మాకు వస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించి భావితరాలకి పిల్లలకి సంబంధించి మళ్ళీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఒక బ్రిడ్జిలాగా మేము ఉన్నామే తప్ప ఆ తల్లి అనుగ్రహంతో వాసవి మాత దీవెనలతో ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం ఆర్య వైశ్యులకి జరుగుతూనే ఉంటాయి మేం బతికి ఉన్నంత కాలం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాంటి అవకాశాలు ఆ తల్లి ఇవ్వడం మీ అందరి ప్రోత్సాహంతోనే సాధ్యమైందే తప్ప మరి ఇది ఏ ఒక్కరిది కాదు. దీనికి మనసున్నటువంటి సంపన్నులకి సంబంధించి ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో కానీ ఇచ్చే మనసున్నటువంటి మహారాజులు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ పండుగని ఒక 600 కుటుంబాలకి పైగా మనం ఆనందంగా చేసుకోవడానికి ఈరోజు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అదే.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.